ఏపీలో అసలు bjp బలం ఎంత? గత ఎన్నికల్లో నోటా కంటే తక్కువ శాతం ఓట్లు వచ్చినా కనీసం ఒక్క శాతం ఓట్లు కూడా రాకపోయినా ఏపీలో పొత్తులపై ఎందుకింత పంతంగా ఉంది? మేం పొత్తు పెట్టుకుంటాం రారమ్మని టీడీపీ జనసేన ఆహ్వానిస్తున్నా సరే bjp ఇంత ఆలస్యం చేయడం వెనుక కారణాలేమిటి? సొంతంగా పోటీ చేస్తే ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేని bjp పొత్తుల వ్యవహారంపై ఎటూ తేల్చలేకపోవడం ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. గత ఎన్నికల్లో బీజేపీకి కనీసం ఒక్క శాతం ఓట్లు కూడా రాలేదు. ఈ ఎన్నికల్లో కూడా అదే స్థాయిలో ఓట్లు ఉంటాయి తప్పితే మరీ హై రేంజ్ ఇంప్రూవ్మెంట్ అయితే ఆ పార్టీకి ఏమీ ఓట్లు పెరిగేది లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీతో కలిసి పొత్తు పెట్టుకుని పదకొండు స్థానాల్లో పోటీ చేస్తే నాలుగు సీట్లలో bjp గెలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంతంగా పోటీ చేసి అన్ని స్థానాల్లోనూ డిపాజిట్లను కోల్పోయింది. రాష్ట్రంలో మూడు బలమైన ప్రాంతీయ పార్టీలు ఉండగా bjp ఇక్కడ సొంతంగా ఎదగడం అన్నది అసాధ్యమని తేలిపోతున్నా పొత్తులకు ఆ పార్టీ ఎందుకు సిద్ధపడటం లేదు అన్నది అందరిలోనూ ఉన్న అనుమానం. bjp కనుక పొత్తులకు సై అంటే chandrababu పది కాదు కనీసం పదిహేను ఎమ్మెల్యే సీట్లు అయినా ఇవ్వడానికి రెడీ. కనీసం మూడు ఎంపీ సీట్లు అయినా ఇస్తారు. సొంతంగా పోటీ చేస్తే ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ సీటు కూడా బీజేపీకి రానే రాదు. అదే టీడీపీ జనసేనలతో పొత్తు పెట్టుకుంటే కనీసం ఐదారు ఎమ్మెల్యే సీట్లు రెండు ఎంపీ సీట్లు అయినా bjp గెలుస్తుంది. గతంలో ఈ విషయం కూడా ప్రూవ్ అయింది. అయినా కూడా పొత్తుల గురించి bjp ఇంకా నాంచుతూనే ఉంది. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున amith shah chandrababu ను పిలిపించుకున్నారు. పొత్తుల గురించి ఇద్దరు ఢిల్లీలో మాట్లాడుకున్నారు. ఆ సమావేశం జరిగి నెల రోజులు కావస్తుంది. అయినా సరే పొత్తుల గురించి ఇటు chandrababu ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. bjp కలిసి వస్తుందన్న ఆశ ఉందంటూ పొత్తులకు ఒప్పిస్తున్నానంటూ pawan kalyan మాట్లాడుతున్నారు. కానీ chandrababu మాత్రం bjp గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడటమే లేదు. కలిసి వస్తే చూద్దామన్న ధోరణిలోనే ఆయన ఉన్నారు. అటు amith shah మాత్రం కొత్త మిత్రులు ఏపీలో రాబోతున్నారు అన్నారు తప్పితే ఆ మిత్రులు ఎవరు అన్నది మాత్రం తేల్చలేదు. సో పొత్తుల గురించి అయితే bjp వైపు నుంచి ఆలస్యం అవుతుంది అన్నది ఇక్కడ సుస్పష్టం. నిజానికి AP సీఎం జగన్ ఇటువైపు దూసుకెళ్తున్నారు. అభ్యర్థులను ప్రకటిస్తూ సిద్ధం సభలను పెట్టుకుంటూ పోతున్నారు. ఎన్నికల ప్రచారాన్ని కూడా ఎప్పుడో మొదలుపెట్టేశారు. ఇన్నాళ్ళు bjp ఏమైనా చెప్తుందేమో, పొత్తుల విషయం తెలుసుతుందేమో అన్న ఉద్దేశంతో ఆగుతూ వచ్చిన chandrababu చివరకు ఇలాగే ఆగితే చివరి వరకు వేచి చూస్తే మొదటికే మోసం వస్తుందని కాస్త కఠిన నిర్ణయమే తీసుకున్నారు. మెజార్టీ సీట్లకు సంబంధించిన అభ్యర్థులను ఇప్పటికే తేల్చేశారు, ప్రకటించేశారు. టీడీపీ తరపున తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటిస్తే జనసేన నుంచి మరో ఐదు సీట్లకు సంబంధించిన అభ్యర్థులను పవన్ కూడా ప్రకటించేసేశారు. సో మొత్తం మీద టీడీపీ జనసేన కూటమి నుంచి తొంభై తొమ్మిది మంది ఎమ్మెల్యే అభ్యర్థులను ఇద్దరూ ప్రకటించి ఓ రకంగా వైసీపీ కంటే ఎక్కువే సీట్లకు అభ్యర్థులను అనౌన్స్ చేసి అధికార పార్టీకి గట్టి షాకే ఇచ్చారు. ఇంకా డెబ్బై ఆరు సీట్లకు కూటమి నుంచి అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది.
bjp కి కలిసి వస్తే ఆ పార్టీకి పదో పదిహేను సీట్లను ప్రకటించి మిగిలిన చోట్ల తమ పార్టీలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన చేయాలన్నది chandrababu, పవన్ ఆలోచన. కానీ bjp మాత్రం ఎంతకు తేల్చలేదు. మొన్నటికి మొన్న ఎంపీలకు సంబంధించి దేశవ్యాప్తంగా మొదటి లిస్టును bjp ప్రకటించింది. ఇందులో భాగంగా తెలంగాణలో తొమ్మిది మంది ఎంపీ అభ్యర్థులను ప్రకటించింది. కానీ ఏపీకి సంబంధించి మాత్రం ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. ఓవైపు పొత్తు ఉంటుందేమో అన్న హింట్స్ ఇస్తూనే మరోవైపు ప్రతి నియోజకవర్గానికి ఆశావహుల లిస్టు తయారు చేయాలంటూ రాష్ట్ర bjp అధ్యక్షురాలు పురంధరేశ్వరికి bjp హైకమాండ్ ఆదేశాలు పంపడం, ఇక్కడ లోకల్ bjp కూడా సమావేశాల మీద సమావేశాలను పెట్టుకోవడం చూస్తుంటే ఇస్తరాకు సామెత గుర్తుకొస్తోంది. అదేనండి, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అనే సామెత ఉంది కదా. అదే కేంద్రంలో bjp అధికారంలోకి రావచ్చుగాక, మళ్ళీ మోదీయే ప్రధానమంత్రి అవ్వచ్చుగాక, కానీ ఏపీలో మాత్రం bjp బలం శూన్యం. సొంతంగా పోటీ చేస్తే ఒక్క శాతం ఓట్లు కూడా రాబట్టుకోలేని పరిస్థితి. ఆ విషయం amit shah, మోదీలకు కూడా తెలిసినా ఎందుకింత మొండిగా వివరిస్తున్నారు? అసలు bjp వ్యూహం ఏంటి? పొత్తు పెట్టుకోవాలన్న ఆలోచన ఉన్నా కావాలనే bjp ఇలా డిలే చేస్తుంది అనుకుంటే దానివల్ల bjpకి ఒకే ఒక లాభం ఉంది. సీట్ల విషయంలో పంతాన్ని నెగ్గించుకోవటమే bjpకి కలిగే లాభం. రెండు వేల పద్నాలుగు పొత్తుల్లో భాగంగా పదకొండు సీట్లలో bjp పోటీ చేసింది, నాలుగు సీట్లలో గెలిచింది. ఈసారి అంతకు మించిన సీట్లను bjp ఆశిస్తుంది. సో కనీసం ఇరవై సీట్లను అయితే bjp తప్పకుండా ఆశించి తీరుతుంది. వాస్తవానికి ఇప్పటికీ ఆ సంఖ్య ఎంత అన్నది chandrababuకు amit shah చెప్పి ఉంటారన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఆ సంఖ్యకు chandrababu ఒప్పుకోవడం లేదని, రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన సీట్లనే ఇవ్వగలమని చెప్పారన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే amit shah మాత్రం అందుకు ఒప్పుకోవటం లేదు. అందుకే వారిద్దరి మధ్య చర్చలు జరిగి నెల కావస్తున్నా ఏం మాట్లాడుకున్నారన్న విషయాన్ని మాత్రం బయట పెట్టలేదు. సీట్ల విషయంలో రాజీకి వస్తేనే bjpతో పొత్తుతో ముందుకు వెళ్తామన్నది chandrababu ఆలోచన. bjp అడిగినన్ని సీట్లు ఇస్తే ఖచ్చితంగా ఏపీలో అధికారంలోకి రాము అన్నది chandrababu నమ్మకం. అందుకే chandrababu రిస్క్ చేయడం లేదు. అలానే bjp కూడా బాబ్బాబు అని అడుక్కునే స్థాయిలో కూడా లేదు. ఇస్తే ఇరవై సీట్లు ఇవ్వండి, కలిసి పోటీ చేస్తాం, లేదంటే ఒంటరిగా పోటీ చేస్తాం. ఏపీలో మాకు ఒక్క ఎమ్మెల్యే సీటు, ఒక్క ఎంపీ సీటు రాకపోయినా పర్లేదు, రావని కూడా మాకు తెలుసు అన్నది కేంద్రంలోని bjp నేతల మనోగతం. అందుకే కావాలనే బెట్టు చేస్తుంది. ఎన్నికల నోటిఫికేషన్ నాటికి ఏదో ఒక విషయాన్ని తేల్చక తప్పదు. అప్పటికైనా ఏమైనా ఒక అంగీకారానికి వస్తారో లేదో అన్నదాన్ని బట్టే bjp కూటమిలో ఉంటుందా అన్నది లేదా అన్నది తేలుతుంది. ఇక అసలు సిసలు సంగతి గురించి చెప్పుకుందాం. టీడీపీతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేకపోయినా ఇష్టమే అని నటిస్తూ కావాలనే bjp ఇలా కాలయాపన చేస్తుందన్నది మరో వాదన. అదేంటి, పొత్తు ఇష్టం లేకపోతే చెప్పేస్తే సరిపోతుంది కదా, కాలయాపన చేస్తే bjpకి ఏం లాభం అనే డౌట్ అయితే అందరికీ వచ్చి తీరుతుంది. bjp ఇలా కావాలనే కాలయాపన చేసి చివరాఖరకు పొత్తుల్లో గిత్తుల్లో అన్నా కూడా, లేక పొత్తు పెట్టుకున్నా కూడా చివరి వరకు ఎటు తేల్చకపోతే టీడీపీకి చాలా చాలా నష్టం జరిగే ఛాన్సులు లేకపోలేదు. ఎందుకంటే ఒకవైపు నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఎవరు అన్నది అప్పటికే ఫిక్స్ చేసి ఉంటారు. కానీ కూటమి తరపున అభ్యర్థులు ఎవరు అన్నది ఇంకా డెబ్బై ఆరు చోట్ల తేలాల్సి ఉంటుంది. సో ఇలా అభ్యర్థులు ఎవరు అన్నది తేలని చోట్ల నియోజకవర్గాల్లో కూటమి పార్టీలో అస్థిరత ఏర్పడుతుంది, కార్యకర్తల్లో గందరగోళం ఏర్పడుతుంది. ఎన్నికలకు పది పదిహేను రోజుల ముందు అభ్యర్థి ఎవరో ప్రకటిస్తే ఆ అభ్యర్థి అన్నీ కూడబెట్టుకుని అన్ని గ్రామాల్లో ప్రచారాన్ని పూర్తి చేసేసరికి పోలింగ్ డే కూడా వచ్చేస్తుంది. అంటే అభ్యర్థులకు సమయం సరిపోదన్నమాట. దానివల్ల ప్రత్యర్థి అయిన వైసీపీ అభ్యర్థికి లబ్ధి చేకూరే ఛాన్సులు అధికంగా ఉన్నాయి. అంటే పొత్తు పెట్టుకున్నా పొత్తు పెట్టుకోకపోయినా పొత్తుల్లో ఉంటామా లేదా అన్నది ఎటు తేల్చకుండా కాలయాపన చేస్తే అది కూటమికే నష్టం కలుగుతుంది, వైసీపీకి లబ్ధి చేకూరుతుంది. అది గ్రహించారు కాబట్టి chandrababu తొందరపడి తొంభై తొమ్మిది సీట్లకు కూటమి తరపున అభ్యర్థులను ప్రకటించేశారు. అయినా సరే ఇంకా డెబ్బై ఆరు సీట్లలో అభ్యర్థులు ఎవరో తేలాల్సి ఉంది. అంటే ఏమంటావయ్యా, వైసీపీకి లబ్ధి చేకూరేలా bjp కావాలని ఇలా పొత్తుల గురించి తేల్చకుండా డిలే చేస్తుంది అంటావు. అలా అయితే bjp కి కలిగే లాభం ఏంటి? టీడీపీని ఓడిస్తే, chandrababuను ఓడిస్తే, వైసీపీని గెలిపిస్తే, జగన్ను గెలిపిస్తే bjp కి వచ్చే లాభం ఏంటి అన్న ప్రశ్న కూడా వస్తుంది. దానికి సమాధానం కూడా ఉందండోయ్. ఒకవేళ ఈ ఎన్నికల్లో కూడా టీడీపీ ఓడిపోతే జగన్ దాటికి భయపడో రక్షణ కోసమో అనివార్యంగానే టీడీపీకి చాలామంది నేతలు గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కేసుల నుంచి రక్షణ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో bjpని ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గత ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయిన తర్వాత చాలామంది నేతలు bjpలో చేరారు. ఒకవేళ ఈ ఎన్నికల్లో కూడా టీడీపీ ఓడిపోతే ఈసారి కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది. అందులోనూ chandrababu వయసు రీత్యా ఈ ఎన్నికల్లో ఉన్నంత యాక్టివ్గా రాబోయే ఎన్నికల్లో ఉండలేరు. అందువల్ల ఆ పార్టీకి సరైన నాయకత్వం కూడా లేకుండా పోతుందన్నది bjp ఆలోచన. సో టీడీపీ వీక్ అయిపోతే ఆ పార్టీ నేతలు bjpలో చేరితే ఏపీలో bjp బలం పెరుగుతుందన్నది bjp వ్యూహం కావచ్చు. అందుకే కావాలనే పొత్తుల గురించి ఎటు తేల్చకుండా డిలే చేస్తుందన్నది నా అభిప్రాయం. వాస్తవానికి bjp లేకుండా టీడీపీ జనసేన మాత్రమే కలిసి ఎన్నికలకు వెళ్తే కూటమికి మరింత లాభం. జనసేనకు ఇంకో పది సీట్లు కూడా పెరుగుతాయి. తద్వారా జనసేన కార్యకర్తల్లో సీట్ల విషయంలో అసంతృప్తి కూడా ఉండదు. కానీ వేరే ఇతరత్ర ప్రయోజనాల కోసం అంటూ bjp కూడా కలిసొస్తే మంచిదన్నది పవన్ chandrababu ఆలోచన. చూడాలి మరి ఎన్నికల నాటికి bjp ఏం తెలుస్తుందో, ఏపీలో కూటమి విషయంలో రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి పొత్తుల విషయంలో bjp ఎటు తేల్చకుండా ఉండడం వెనుక కథ ఏంటన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.